ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు తల్లి, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావు తల్లి. ఇది నీకు అయినది, వెంటనే విను తల్లి. తల్లి, నేను చెప్పేది చివరి వరకు విను విను ఆనందంగా నిద్రిస్తావు. నీ జీవితంలో ఇప్పుడే జీవించడం నేర్చుకున్నావు. కాలం అనేది చాలా వేగంగా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది కదా తల్లి. నువ్వు మాత్రం అక్కడే ఉండిపోయావు. ఎందుకు తల్లి? నువ్వు సరదాగా ఉంటేనే కదా అందరూ అందరూ నిన్ను మెచ్చుకుంటారు, నీకు మర్యాదలు కూడా ఇస్తారు. నువ్వు ఉండే ఈ విధానాన్ని బట్టి అందరూ వెతుక్కుంటూ వస్తారు. నువ్వు నీ తోటి వారిపై నమ్మకం పోగొట్టుకొని రెక్కలు లేని పక్షి వలె క్రిందకి పడిపోయావు. అలాంటప్పుడు అలాంటి సమయంలోని నీకు భయమేస్తుంది కదా తల్లి. ఇదే తల్లి జీవితం అంటే. ఒక నిమిషం కూడా వృధా చేసుకోవద్దు. నా వల్ల కాదు అని కాముగా కూర్చొని వద్దు. నీకు అవసరమైన దానికోసం నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాలి. ఏవీ కూడా నిన్ను వెతుక్కుంటూ రావు తల్లి. ఎవరూ కూడా నీ కోసము ఏ పనిని చెయ్యరు. నీ కోసము ఇతరులు వాళ్ళు సమయాన్ని వృధా చెయ్యరు. కాబట్టి నువ్వు ఎవరిని నమ్మవద్దు, ఎవరిపై ఆధారపడవద్దు. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. ఒక్కసారి ప్రయత్నం చేసి ఓడిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చెయ్యు తల్లి. అప్పుడు అన్నీ విజయాలే కలుగుతాయి. నీ ప్రయత్నం నీ ప్రయత్నం నువ్వు న్యాయంగా చేస్తే అందుకు అయిన ఫలితం నేను ఇస్తాను తల్లి. ఓం సాయిరామ్. చూశారు కదండి మన బాబాగారు ఏం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.